హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to sreenumaha YouTube channel. First time కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసుకోండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు అర్థమైందా లేదా అనేది నా కామెంట్లో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ముందుగా అయితే మనము బ్యాక్ పార్ట్ cutting చేసుకోవాలి. దానికోసం ఇక్కడ ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే ఒక లైన్ స్ట్రైట్గా డ్రా చేసుకొని ఆ ఎక్కువ తక్కువల పీస్ అనేది తీసివేసుకోవాలి. లేదు బాగానే ఉంది అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్కి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. అలాగే ఆది blouse తీసుకొని ఆది blouse పొడవు చూసుకోవాలి. ఆది blouse పొడవు కన్నా ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఎందుకు అంటే అది షోల్డర్ కుట్టు కోసం. ఇలాగా బ్లౌజ్ని నడుం దగ్గర కుట్లు సైడ్ కరెక్ట్గా పట్టుకుంటే మనకు సెంటర్ అనేది వస్తుంది. అక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి. షోల్డర్స్ రెండు కరెక్ట్గా పట్టుకొని మధ్యలోకి రౌండ్ ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ నాకు కస్టమరు ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టమన్నారు. బ్యాక్ నెక్ అయితే మరీ పెద్దవాళ్ళు కాబట్టి ఇలా పైకి పెట్టమన్నారు కాబట్టి నేను పైకి పెట్టేశాను. blouse ఇలా రివర్స్ చేసుకొని ఆర్మ్ రౌండ్ పొడవు ఇక్కడ చూడండి, సైడ్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఈ విధంగా ఖర్చు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ పెట్టేసుకొని స్కేల్తో ఇలా లైన్స్ అన్ని డ్రా చేసుకోవాలి. షోల్డర్ దగ్గర, బ్యాక్ రౌండ్ దగ్గర, ఆర్మ్ రౌండ్ దగ్గర ఇలాగా మార్కింగ్ చేసి పెట్టుకోవాలి. నడుం లూజుని ఈ విధంగా టేప్తో కొలుసుకోవాలి. నడుం లూజ్ వచ్చేసి ముప్పై రెండున్నర ఇంచులు అయితే ఉంది. ఈ ముప్పై రెండున్నర ఇంచుల్ని ఈ విధంగా నాలుగు భాగాలు చేసుకోవాలి. ఎనిమిది ఒక పాయింట్ అయితే వస్తుంది. ముప్పై రెండున్నరలో నాలుగో భాగం ఎనిమిది ఒక పాయింట్ అయితే వస్తుంది. ఈ ఎనిమిది ఒక పాయింట్ని నడుం లూజ్కి మార్కింగ్ పెట్టుకోవాలి. బ్యాక్ టచ్ కో టక్స్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టుకోవాలి. ఖర్చులోకి రెండు ఇంచులు మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే చెస్ట్ లూజు ఒకటి పాయింట్కి ఒకటిన్నర కలుపుకోవాలి. ఎనిమిది పాయింట్కి ఎనిమిది పాయింట్ వన్కి ఒకటిన్నర కలుపుకొని చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ పెట్టుకొని ఖర్చు కోసం రెండు ఇంచులు మార్కింగ్ పెట్టుకోవాలి. షోల్డర్ ఐదున్నర, నెక్ పెడితే రెండున్నర, రౌండ్ తిరిగే దగ్గర మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఐదున్నర ఇక్కడ ఆమ్ రౌండ్ కోసం సేమ్ ఇదే విధంగా కింది వైపుకు పెట్టేసుకొని ఇక్కడ ఆమ్ రౌండ్ కరెక్ట్గా రావడం కోసం ఐదు రెండు పాయింట్లకి మార్కింగ్ పెట్టుకొని ఒకటిన్నర ఇంచుకి ఆమ్ రౌండ్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని రౌండ్ అయితే డ్రా చేసుకోవాలి. సైడ్ ఖర్చుకి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. బ్యాక్ నెక్ను కూడా ఇలాగ డ్రా చేసుకోవాలి. ఈ డ్రా చేసుకున్న విధంగా నీట్గా cutting అయితే చేసుకోవాలి. అయితే ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర ఒక పావు ఇంచ్ అనేది డౌన్గా మార్కింగ్ అయితే పెట్టుకొని ఎలా అయితే పెట్టామో అలాగే యాజ్ it ఈజ్గా cutting అయితే చేసేసుకోండి. బ్యాక్ సైడ్ టక్స్ కోసము నాలుగు నాలుగు ఇంచులకి పొడవు అయితే పెట్టుకోవాలి. ఇలాగా పొడవు పెట్టేసుకొని అటు ఇటు ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకోండి.
ఇది బ్యాక్ పార్ట్ నడుం లూజులో అంటే వన్ ఇంచ్తో కలిపి నడుం లూజ్కి మార్కింగ్ పెట్టుకొని అందులో సగానికి మాత్రమే ఈ టక్స్ అనేది మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ blouse ఎలా అయితే ఉందో యాజ్ it is అలాగే మొత్తం cutting అయితే చేసేసుకోవాలి. ఈ ఆమ్ రౌండ్ దగ్గర ఈ పావు ఇంచ్ అనేది చూడండి ఈ విధంగా cutting అయితే చేసేసుకోండి. cutting చేసుకున్న తర్వాత టక్స్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టే ఒక ఖర్చు అయితే పెట్టుకొని సైడ్కి ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ ఆమ్ రౌండ్ దగ్గర ఈ పావు ఇంచ్ అనేది cutting అయితే చేసుకొని ఇక్కడ ఒక ఖర్చు పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ని ఈ రౌండ్ ఈ సైడు హాఫ్ ఇంచ్ అనేది ఇప్పుడు కట్ చేయట్లేదు, లాస్ట్లో కట్ చేస్తాను. ఇప్పుడు హ్యాండ్ని అయితే perfect గా ఎలా కట్ చేయాలో చూద్దాం రండి. ఇక్కడ నేను హ్యాండ్కి హెమ్మింగ్ వేస్తున్నాను, అందుకే వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఈ విధంగా పెట్టుకొని మార్కింగ్ పెట్టాను. ఎక్కువలు తక్కువని ఇలాగ ఉంటే cutting అయితే చేసేసుకోండి, స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని. అలాగే హ్యాండ్ లూజు హ్యాండ్ లూజు ఎంతైతే ఉందో అంత పెట్టేసుకొని ఖర్చు కూడా ఒకేసారి మార్కింగ్ పెట్టుకోండి. హ్యాండ్ పొడవు ఖర్చుతో కలిపి ఇలాగ హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో అంత పెట్టేసేసుకోండి. ఈ సైడ్ కూడా ఇలాగే హ్యాండ్ని పెట్టేసుకొని మనకు లూజ్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. లేదు అనుకుంటే ఇలాగ ఫోల్డింగ్ అయినా పెట్టేసుకొని మీరు కరెక్ట్గా లూజ్ని అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. టేప్తో ఒకసారి కొలుచుకోండి. ఒక సైడ్ ఎంత వచ్చిందో సేమ్ అదే సైడ్ ఈ విధంగా పెట్టేసుకొని ఒక మూడు ఇంచులు డౌన్ పెట్టేసుకోవాలి. హ్యాండ్ డౌన్ అనేది సైడ్ ఖర్చులకి ఈ విధంగా మార్కింగ్ లైన్ కొట్టేసుకోండి. ఇప్పుడు ఆమ్ రౌండ్ స్కేల్ తీసుకొని మెయిన్ అంటే మధ్యలో నుండి షోల్డర్ దగ్గర నుండి ఖర్చు పెడతాం కదా, అక్కడికి ఈ విధంగా ఆమ్ రౌండ్ స్కేల్తో డ్రా చేసుకోండి. ఇలా స్కేల్ రివర్స్ చేసుకొని ఫ్రంట్ భాగానికి కూడా లోతు తీసుకోవాలి కాబట్టి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. easy గా cutting అయితే అయిపోతుంది హ్యాండ్ cutting. చూడండి, ఇప్పుడు మనం ఎలాగైతే డ్రా చేసామో సేమ్ అలాగే యాజ్ టీజ్గా cutting అయితే చేసేసుకోవాలి. మధ్యలో ఒక ఖర్చు పెట్టుకోండి. ఇలా సైడ్కి క్రాస్గా కట్ చేసి ఇలా cutting చేసుకున్నారు అంటే మనం మడిచి కుట్టుకునేటప్పుడు easy గా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ అనేది ఓపెన్ చేసుకొని ఫ్రంట్ సైడు ఒక ముప్పావు ఇంచుకి లోతుగా కట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మీకు ముందుగానే మార్కింగ్ పెట్టాను కదా, ఆ మార్కింగ్ అమ్మటి cutting అయితే చేసుకోవాలి. ఫ్రంట్ అని తెలియడం కోసం ఒక ఖర్చు అయితే పెట్టేసుకోండి. హ్యాండ్ cutting అయితే అయిపోయింది. చూసారు కదా ఎంత easy గా హ్యాండ్ cutting అనేది అయిపోయిందో. అందుకేనండి మీకు ఇక్కడ వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇక్కడ మనకి క్రాస్ cutting అయితే కాదండి, ఇది స్ట్రైట్ cutting. స్ట్రైట్ cutting చూడండి, నేను ఇక్కడ బెల్ట్ కోసము క్లాత్ అనేది వదిలిపెట్టుకొని cutting చేయాలి అనుకుంటున్నాను. ఇదిగోండి మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, బ్లౌజ్తో ఇక్కడ స్ట్రైట్ కట్టే ఉంది, క్రాస్ కట్ లేదు అని చూపిస్తున్నాను. లైన్స్ మీకు కనిపిస్తున్నట్టయితే చూడండి.
షేప్ బెల్ట్ కోసం బెల్ట్ పొడవుననేది నేను ఈ విధంగా ఆది బ్లౌజ్లో కొలత అయితే తీసుకున్నాను. నాకు ఇక్కడ పైన క్లాత్ అనేది సరిపోలేదు, అందుకే ఇంకా నేను ఇలాగా కింది వైపుకి క్లాత్ అనేది జరిపి పెట్టుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it is అలాగే చుట్టూ మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఆమ్ రౌండ్, షోల్డరు మొత్తం ఖర్చుతో కలిపి ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఆమ్ రౌండ్ దగ్గర ఈ విధంగా వీల్ మార్కర్తో రబ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు ఫ్రంట్ కరెక్ట్గా రావాలి కాబట్టి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని స్కేల్తో లైన్స్ అనేది డ్రా చేసుకొని ఇప్పుడు ఆమ్ రౌండ్ దగ్గర ఒకటిన్నర ఇంచు పెట్టాం కదా, ఇప్పుడు హాఫ్ ఇంచ్కి డౌన్గా మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ కూడా లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఇలాగా. అలాగే ఫ్రంట్ దగ్గర కూడా మనకి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్నాక ఆది blouse తీసుకొని ఆది బ్లౌజ్లో నుంచి నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఉక్సు పట్టి సైడ్ తీసుకోండి, సరిపోతుంది. అలాగే ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని డాట్ పొడవు డాట్ పొడవు ఖర్చుతో కలిపి ఎన్ని ఎంత ఉందో ఈ విధంగా చూసేసుకోండి, perfect గా వస్తుంది. కింది వైపు నుండి రెండు ఇంచులకి అటు ఇటు మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఐదు ఇంచులు పొడవు తీసుకొని ఇందులో రెండు ఇంచులకు మాత్రమే మార్కింగ్ పెట్టుకోవాలి. మిగిలిన మూడు ఇంచులు అనేది మనకి ఆ సైడ్ ఉక్సు పట్టి దగ్గర సరిపోతుంది. డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు. ఫ్రంట్ నెక్ ఉక్సు పట్టి సైడ్ ఈ విధంగా తీసుకొని కరెక్ట్గా ఇలా మెజర్మెంట్స్ అనేది తీసుకొని మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. షోల్డర్ దగ్గర ఖర్చుతో వదిలిపెట్టేసుకొని, ఖర్చుతో మనకి పని లేకుండా వదిలిపెట్టేసుకొని ఇలాగ చూసుకోవాలి. ఆది బ్లౌజ్లో నాలుగో ఉక్సు దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోండి, కరెక్ట్గా వస్తుంది. సైడ్ కూడా మీకు కరెక్ట్గా తెలియకపోతే రివర్స్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇలా డ్రా చేసేసుకోవాలి బెల్ట్ అనేది. ఈ రెండున్నర ఇంచులకి మనము డాట్ పొడవుని మార్కింగ్ చేసాం కదా, చూడండి మీకోసం డ్రా చేసి కూడా చూపిస్తున్నాను. ఉక్సు పట్టి సైడ్ కూడా రెండున్నర ఇంచే పెట్టుకోవాలి ఈ విధంగా. ఆమ్ రౌండ్ దగ్గర మూడున్నర ఇంచు పెట్టుకోవాలి, మూడున్నర ఇంచి డాట్ పొడవు. వీల్ మార్కర్తో వీటి మీద మార్క్స్ మీద రబ్ చేసామంటే బ్యాక్ సైడ్ కూడా మార్కింగ్ అనేది పడుతుంది, కుట్టేటప్పుడు easy అవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలాగైతే ఉందో యాజ్ it is same అలాగే cutting అయితే చేసేసుకోవాలి. ఈ మార్కింగ్స్ దగ్గర ఖర్చులు అయితే ఈ విధంగా పెట్టుకోండి టక్స్లకి ఖచ్చితంగా, ఎందుకంటే కుట్టేటప్పుడు మనకి easy అవుతుంది.
బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్లో నడుము దగ్గర ఈ క్రాస్ హాఫ్ ఇంచు అలాగే నెక్ ఈ విధంగా cutting అయితే చేసుకోవాలి. ఇప్పుడు back part, front part, shoulders సమానంగా వచ్చేలాగా ఈ విధంగా క్లాత్ని పెట్టేసుకొని బెల్ట్ పొడవు అలాగే మనకి ఇదిగోండి బెల్ట్ పొడవు, బ్యాక్ సైడు ఖర్చు సైడు ఎంత పట్టి అవసరం అవుతుంది, మెయిన్ డాట్ దగ్గర ఎంత పట్టి అవసరం అవుతుందో ఈ విధంగా కొలతలు అయితే తీసేసుకోవాలి. ఖర్చు సైడ్ వచ్చేసి మనకి యాజ్ టీజ్గా రెండు ముప్పావు ఇంచులకు వచ్చింది. మధ్యలో రెండున్నర ఇంచు పెట్టుకోవాలి మెయిన్ డాట్ దగ్గర. ఉక్స్ పట్టి సైడ్ మూడు ఇంచులు పెట్టుకోవాలి, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, క్లాత్ అనేది వేస్ట్ పోకుండా బ్యాక్ సైడ్ నడుము దగ్గర జాయింట్తో కుట్టుకోవడానికి క్లాత్ అనేది నేను ముందుగా cutting అయితే చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కొలతలు తీసుకునే విధంగా ఉక్సు పట్టి సైడ్ మూడు ఇంచులు, మెయిన్ డాట్ దగ్గర రెండున్నర ఇంచులు, ఖర్చు సైడ్ రెండు ముప్పావు ఇంచులు ఈ విధంగా పెట్టేసుకొని డ్రా చేసేసుకొని ఇలాగ షేప్ పట్టి అనేది cutting అయితే చేసేసుకోవాలి. మిగిలిన క్లాత్లో ఇంకా మనకి ఎక్కువగానే ఉంది కాబట్టి ఈ షేప్ బెల్ట్ కోసం ఎక్స్ట్రా పీస్ అనేది ఇక్కడ కూడా cutting అయితే చేసేసుకోవాలి. ఇది నేను కుట్టేటప్పుడు కట్ చేస్తానండి, ఇప్పుడైతే కట్ చేయట్లేదు, జస్ట్ మీకు చూపిస్తున్నాను అంతే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching.